కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి. ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
టీడీపీ జెండా పల్లెల పేదల.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జిల్లాలో విచ్చలవిడిగా అక్రమంగా అధిక ఫీజులు దోపిడీ చేస్తున్న డైమండ్ పబ్లిక్ స్కూల్ని మూసివేయాలని, అదేవిధంగా శ్రీ విద్వాన్ శ్రీ సాయి జూనియర్ కాలేజీలను గుర్తింపులను రద్దు చేయాలని డిఎస్పీ స్కూల్లో ఆందోళన చేస్తున్న ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మందా నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బోట్ల నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు Dara Suresh, ABSF KU incharge Maccha Pawan Kalyan, ABSF KU అధ్యక్షులు దూడపాక నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
విచ్చలవిడిగా కనీస వసతులు లేకుండా డైమండ్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల నుంచి అక్రమంగా ఫీజుల దోపిడీ చేస్తూ విద్యార్థి తల్లిదండ్రులకు అనేక ఇబ్బందులు గురి చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇక్కడ మేము మొన్న సార్ మన స్కూల్లో మరియు ఎక్కువ స్థాయిలో మీరు ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్తే మేము ఎక్కువ వసూలు చేయట్లేదు, అయితే మీకేం చెప్పాలని చెప్పి మాతో మాట్లాడడం జరిగింది. మమ్మల్ని ఎవరేం చేయలేరు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక విద్యాశాఖ అధికారులు కూడా మాకు ఎవరేం చేయలేరు, మా వెనుకాల బాగా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉందని చెప్పి మాట్లాడడం సరైనది కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ జిల్లాలో ఎంతోమంది ప్రైవేటు యాజమాన్యం నడిపిస్తారు, ప్రైవేట్ విద్యాసంస్థలు నడిపిస్తూ ఉన్నారు. కానీ ఏ రోజు కూడా ఎవరు కూడా ఇష్టరాజ్యంగా మాట్లాడిన సందర్భాలు లేవు. ఇక్కడ మైపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఇష్టరాజ్యంగా దళిత బహుజన విద్యార్థి సంఘ నాయకుల పైన మాట్లాడడం చాలా సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఈయన జైలు పంపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే నిత్యం విద్యారంగ సమస్యలపైన విద్యార్థుల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి పేద అగ్రవర్ణ ప్రజల కోసం, విద్యార్థుల కోసం నిరంతరం పోరాడుతున్న విద్యార్థి నాయకులపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. అదేవిధంగా విద్వాన్ కాలేజ్ పైన మరియు శ్రీసాయి కాలేజ్ పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ కూడా వీళ్ళకు సంబంధించిన కాలేజీలు విద్యా సంస్థలు కాబట్టి అక్కడ కూడా విద్యాశాఖ అధికారులు స్పందించి వాటిని మూసేయాలని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. డైమండ్ పబ్లిక్ స్కూల్ను వెంటనే మూసివేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. వేల రూపాయలు వసూలు చేస్తూ ఇష్టరాజ్యంగా కనీస వసతులు లేకుండా విద్యను ఏది ఢిల్లీ డైమండ్ స్కూల్ నడిపిస్తున్నటువంటి మైపాల్ రెడ్డి పైన చర్యలు తీసుకొని చట్టపరంగా న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున జిల్లాలో ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ నా పేరు నరేష్ మందన్, ABSF జిల్లా అధ్యక్షుడు, కాకతీయ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. కేతిరెడ్డి విష్ణుతేజ, టీడీపీ యువ నాయకులు, డాల్ఫిన్ డాబా అధినేత, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి. ఎస్కే ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ.